దీన్ని వాడి చూడండి, నేనైతే బెస్ట్ రిజల్ట్స్ తీసుకున్నా. ఇది రైతులకు ఉపయోగపడుతుంది పక్కాగా. ఏదన్నా వర్క్ చేయాలంటే లేబర్తో చాలా టైం పడుతుంది. ఆకర్ష్ ME పెట్టాలంటే లేబర్తో చాలా ఈజీగా ఒక గంటలో మొత్తం 10 ఎకరాలు పెట్టేయచ్చు.
నమస్కారం అండి. నేను మీ Sasidhar. Welcome to innovative farming. ఈరోజు మనము రాకేష్ గారి జామ పొలంలో ఉన్నాము. ఈ పొలం వచ్చేసి 10 ఎకరాలు, మన
తోట్లవల్లూరు మండలం, వల్లూరుపాలెం విలేజ్, కృష్ణా జిల్లా అండి.
కృష్ణా జిల్లా. నమస్కారం అండి రాజేష్ గారు.
నమస్తే నమస్తే. ఈ తైవాన్ పింక్ అనే జామని ఈ షుగర్ పేషెంట్స్ కోసం, నెక్స్ట్ ఇంకొకటి కొరకడానికి కూడా ఈజీగా ఉండేలాగా ఈ జామని యాపిల్ క్రాస్ చేసాం. దీనికి కీపింగ్ క్వాలిటీ మామూలుగా నాటు జామకాయకి లేదు.
అవును.
ఈ తైవాన్ పింక్కి కీపింగ్ క్వాలిటీ 5 నుంచి 6 డేస్ ఉంటుంది. దానికోసమని దీన్ని డెవలప్ చేయడానికి మినిమం ఒక 8 నుంచి 10 ఇయర్స్ పట్టింది మాకు. అప్పుడుకి ఉన్న జామ మార్కెట్కి ఇప్పుడున్న జామ మార్కెట్కి టోటల్గా మారిపోయింది. టోటల్గా మారి కొన్ని వేల మంది బతికే అవకాశం ఇచ్చాం. ఈ ఇచ్చి ప్లాంటేషన్ చేసి ఇక్కడ వరకు ఒక 2015, 16, 17 వరకు ఒక లెవెల్లో వెళ్ళిన తర్వాత మాకు ఎదురైన ప్రధానమైన సమస్య పండుగ. పండుగతో వచ్చిన పంటని ఆ దిగుబడిని అమ్ముకోలేక పురుగుతో రైతులు చాలామంది ఏం చేయాలో తెలియక రకరకాలుగా వాడి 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 విసిగెత్తిపోయి ఉన్నారు. ఇప్పుడు ఆర్గానిక్లో మేము కొన్ని సజెషన్స్ ఇచ్చాం. మమ్మల్ని రోజు కాల్స్ వస్తూ ఉంటాయి మా వీడియోస్ ప్రకారం.
అవును.
ఇచ్చినా కానీ వేప నూనె కొట్టాలి 10 రోజులకు ఒకసారి. వీడికి ఇంట్లో ఏదో పని ఉంటుంది, కొట్టలేడు, లేదా ఆ రోజు వర్కర్ రాడు. కొంతమంది చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది చేయించుకునే వాళ్ళు ఉంటారు ఫార్మర్స్.
అవును.
ఇది మేనేజ్మెంట్ లోపాల వల్ల ఆ దిగుబడిని సరైన టైంలో అమ్ముకోలేక పెట్టుబడి ఖర్చులు పెరిగిపోయి దానివల్ల లాస్లోకి వెళ్ళి చాలా తోటలు తీసేశారు. ఒక ఫార్మర్ ద్వారా నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్, సరే దీన్ని ఎలా ఉందో యూజ్ చేద్దాం, మగ ఈగ ఆడ ఈగ రెండు పడుతున్నాయి అన్నారు. ఇంతకుముందు మేము ట్రాపింగ్ పెట్టేవాళ్ళం, మగ ఈగల వరకే పడేవి. సంపర్కం జరగకపోతే అంతవరకు ఎక్కడ రెండు మగ ఈగలు తప్పుకున్నా మళ్ళీ స్టార్టింగ్ అది. సరే ఇది పెట్టిన తర్వాత ఎలా ఉంటుందంటే నాకు తెలిసి పెట్టంగానే 3 డేస్ చేంజ్ వచ్చిందండి. 3 డేస్ నుంచే మీకు ఆ డ్యామేజ్కి అయితే తగ్గిపోయింది. ఆల్మోస్ట్ నాకు 40 డేస్ పనిచేసింది ఫస్ట్ టైం పెట్టినప్పుడు. 45 డేస్ టైం పెట్టుకున్నప్పుడు 38 డేస్ నుంచి 40 డేస్లో మళ్ళీ రిపీట్ చేయగలిగితే 80 డేస్ వరకు కంటిన్యూ అవుతుంది. దీన్ని అలా మనకి ప్రూనింగ్ అయిన తర్వాత ఫ్లవరింగ్ స్టేజ్ దాటినాక చిన్న గోలీ సైజులో ఉన్న టైప్ ఆ జామకాయ పిందప్పుడు అప్పుడు మనం స్టార్ట్ చేస్తే ఇంచుమించు ఒకేసారి జామకాయ ఆల్ ఇన్ ఆల్ అవుట్ లాగా తీయకూడదండి. ఈ జామ తోటలు కూడా ప్రూనింగ్ కూడా ఎవ్రీ 2 ఎకరాలకు ఒకసారి 2 ఎకరాలు 2 ఎకరాలు డివైడ్ చేసుకోవాలి.
ఓకే.
ఉన్న 12 నెలల్లో కూడా 10 నెలలు మన దగ్గర ప్రొడక్షన్ ఉండేలా చూసుకోవాలి.
కరెక్ట్.
మార్కెట్లో అన్ని రేట్లు మనం టచ్ చేయాలి. టోటల్గా మనం లిస్ట్ రాసుకున్నప్పుడు 1 ఇయర్కి ఒకసారి లెక్క చూసుకుంటే యావరేజ్ రేట్ వస్తుంది. అలా ఉన్నప్పుడు మనకేమవుద్దంటే ఈ 2 ఎకరాల్లో మనం కట్ చేసాం, ఈ 2 ఎకరాల్లో మొగ్గ నుంచి పింద దశలోకి వచ్చాం, ఈ 2 ఎకరాలు పెట్టేయడం, నెక్స్ట్ దానిలోకి వెళ్ళినప్పుడు దానిలో పెట్టడం, అలా రిపీటెడ్గా ఉండటం వల్ల ఏమవుతుందంటే ఈల్డింగ్ ఎక్కువ తీసుకుంటున్నాం.
అవును.
ప్రతి పూసిన పూత ప్రతి పూత కాయ అవుతుంది.
అవును.
కాయ అయిన తర్వాత దాన్ని ప్రతిదీ మార్కెట్కి వెళ్ళగలిగేంత కేపబిలిటీ ఈ పండుగ సమస్య తగ్గడం వల్ల వచ్చింది. దానివల్ల ఏంటంటే డబ్బులు చూడగలుగుతున్నాం, కూలీల సమస్యను తట్టుకోగలుగుతున్నాం కొంత.
మీరు ఇంతకు ముందు ప్రోడక్ట్ ఆకర్ష్ ME మీరు వాడకముందు పండు ఈగ వృద్ధి ఎలా ఉండేది? ఈ 10 ఎకరాల్లో మీరు ఎంత పంట తీసేవారు?
యాక్చువల్గా అండి ఇది ఒకసారి 10 ఎకరాల క్రాప్ అంటే ఒకసారి ప్రూనింగ్ చేసామనుకోండి, ఎకరానికి యావరేజ్ 4 టన్నులు చొప్పున 10 4 40 టన్నులు. ఎక్సెస్ ఏదైనా ఉంటే ఒక 7-8 టన్నులు, ఒక 50 టన్నుల దాకా రీచ్ అయ్యేవాళ్ళం మేము. ఈ పండుగ సమస్యకు ముందు దీన్ని కవర్ చేయడం కోసం మనం కవర్ కట్టాం. కవర్ కట్టడానికి ఎకరానికి ఇంచుమించు 1,00,000 రూపాయలు దాటిపోతుందండి. ఇప్పుడు ఎకరానికి వచ్చేపటికి మనం ఇన్ని వేల పెందలు ఉంటాయి, ఆ వేల పెంద ప్రతిదానికి కట్టాలి, పిన్ కొట్టాలి.
అవును.
ఈ మహిళల వెనకాల నుంచి పర్యవేక్షణ చేయడమే పెద్ద సమస్య అయిపోతుంది మాకు. డబ్బున్న రైతులు చేయించుకోగలిగారు. సరే, దీన్ని మేము ఏదో వేప నూనె కొట్టుకుని అవి కొట్టుకుని ఇవి కొట్టుకుని ఏదో సస్టైన్ అయ్యాం ఎంతో కొంత. తర్వాత ఏమైపోయిందంటే ఆ కవర్ కట్టడం వల్ల షైనింగ్ పెరుగుతుంది కాయలో, అసలు గాలి వెలుతురు ఏమి కూడా న్యాచురల్గా ఉండదు. సన్లైట్ పడకపోవడం వల్ల టేస్ట్ డిఫరెన్స్ వచ్చేస్తుంది. మన మార్కెట్లో వచ్చేపటికి ఈ కవర్ కట్టిన కాయ చాలా బాగుంది, మేము తొందరగా అమ్ముకోగలుగుతున్నాం, మచ్చలేని కాయ అడుగుతారు. వాస్తవంగా ప్రజలు కూడా అవగాహన కావాల్సింది ఏంటంటే న్యాచురల్గా తోటకూర అయినా జాంకాయ అయినా ఏదైనా సరే న్యాచురల్గా ఉన్నప్పుడు తిన్నప్పుడు దాని టేస్ట్ వేరండి. మీరు అన్ని హైజీనిక్గా ఫ్రిడ్జ్లో పెట్టో లేకపోతే కవర్లు కట్టో అదే వ్యాక్స్ పూసో ఇది తింటే దాని విటమిన్స్ మినరల్స్ కూడా మనకి సన్లైట్ నుంచి రావాల్సిందే.
అవును.
అవి రాకోకుండా మీరు ఎలా ఎంత చేసినా, కమలా ఉందండి ఫ్రిజరే, యాపిల్ ఉందండి ఫ్రిజర్ నుంచి రావాల్సిందే, చాలా ఫ్రూట్స్ అన్ని ఫ్రిజర్ నుంచి రావాలి. ఒక జామ్ ఒకటే కట్ చేస్తే మార్కెట్కి వెళ్ళాలి. దీన్ని కూడా నువ్వు కవర్లో పెట్టి హైజీనిక్గా చేసి నువ్వు ఇంకోటి చేసి దానిలో ఉన్న న్యాచురల్స్ పోగొట్టి తింటే ఉపయోగం లేదు.
అదే మీకు ఇప్పుడు
ఆ సమస్యని మీ పేస్ట్ ద్వారా మేమేం కవర్ కట్టట్లా, ఓన్లీ గమ్ము చెట్టుకు ఒక చోట రాస్తున్నాం, అది అట్రాక్ట్ అవుతున్నాయి, డ్యామేజ్ అవుతున్నాయి.
రాస్తున్నారు.
అంటే మనం చేసేదాన్ని మనం పక్కన కూడా ఉపయోగపడాలి. దానివల్ల ఏంటంటే ఇది బెస్ట్ యూజ్ ఫార్మర్కి.
అంటే ఇప్పుడు పండు ఈగ వల్ల ఎంత మీరు నష్టం చవి చూశారు?
పండుగ వల్ల మీకు క్రాప్కి ఎట్లేదన్నా కానీ ఒక 5-6 లక్షలు నష్టపోయేవాళ్ళం. ఇప్పుడు 10 ఎకరాలు ఉందండి, 50 టన్నులు, టన్ను యావరేజ్ని 10,000 చొప్పున లెక్కేసుకున్నా కానీ 10 రూపాయలు ఉంటే అట్లా లెక్కేసుకోండి.
ఓకే.
ఇప్పుడు 20 రూపాయలు అనుకోండి, 10 లక్షలు రావాలి. మేము 50 టన్నులు అమ్మింది ఎక్కడ? 20 టన్నులు 10 టన్నులు మొత్తం అంతా ఈ చేనంతా కూలోళ్ళు తిరుగుతుంటే వాసన వచ్చేది, పండుగ మొత్తం కింద పడిపోయి.
ఓకే.
అది ఒక రకమైన పులుపు వాసన, కాయ కింద పట్టుకోగానే నీరు కారుతుంది.
అయితే అంటే 5 లక్షలు మీరు నష్టం చవి చూసా అంటున్నారు. అయితే మనకి ఈ ఆకర్ష్ ME వాడిన తర్వాత అది మొత్తం మీకు కవర్ అయిందంటారా? ఎంతవరకు కవర్ అయిందంటారు?
అంటే అండి నేను లాస్ట్ క్రాపే వాడడం స్టార్ట్ చేశా. లాస్ట్ క్రాప్ కూడా ఈ 10.5 ఎకరాలు పూర్తిగా క్రాప్ తీయలేదు. మనం 4 ఎకరాలు 5 ఎకరాల మధ్యలో తీసాం.
అవును.
5 ఎకరాలకి నేను సాటిస్ఫై, 10 ఎకరాలకే 10 లక్షలు వచ్చేది, 5 ఎకరాలకే 5-6 లక్షల రూపాయలు మనం కాయ అమ్మగలిగాం. ఇప్పుడు నేను నెక్స్ట్ టర్మ్ ఏంటంటే ప్లాన్ చేస్తున్నాను. ఇప్పుడు 10 ఎకరాలు రేపు జూన్ జూలై నుంచి స్టార్ట్ అవుతుంది క్రాపింగ్, ఏప్రిల్ ఎండింగ్ నుంచి మొదలవుతుంది.
ఓకే.
వన్ టర్మ్ నాకు గనక ఒక క్రాప్ తీయగలిగితే మొత్తం ఉన్న ఈ డ్యామేజ్ లేకుండా నేను ఈ 2 ఏళ్ళ నుంచి ఇబ్బంది పడ్డ మనీ కూడా గెయిన్ చేయగలుగుతానని చెప్పి కాన్ఫిడెన్స్ లెవెల్ వచ్చింది. ఈ కాన్ఫిడెన్స్ లెవెల్తోనే ఓకే వ్యవసాయం దీన్ని ఆగుదాం అనుకున్న సెక్షన్ నుంచి ఇంకో ఎక్స్టెన్షన్ చేద్దాం అనే ఆలోచనలు కూడా కొత్తగా రావడం జరిగింది.
అయితే ఇక్కడ మీరు సాధ్యమైనంత వరకు సేంద్రియ పద్ధతులనే వాడుతున్నారు.
సరే, ఇప్పుడు దీనికి చిన్న కరెక్షన్ ఏంటంటే అండి, జామకాయ చాలామంది రోడ్డు మీద కొనుక్కుని ఇది తీగ లేదని అంటే పారేస్తారండి కొరకంగానే.
ఏ ఫ్రూట్ అయినా అండి స్వీట్నెస్ అనేది మొక్కలో నుంచే వస్తుంది. అది ఎలా వస్తుంది అంటే, ఇవాళ రేపు కటింగ్ చేయాలనుకోండి, 2 రోజుల ముందు నుంచి వాటర్ పెడితే స్వీట్నెస్ పోద్ది. ఈ ఎకరంలో మీ కాయ కటింగ్ పెట్టాలనుకున్నప్పుడు 5 రోజుల ముందు డ్రిప్ ఆపేస్తే, డ్రైనెస్ ఇస్తే లోపల కాయలో ఉన్న వాటర్ కంటెంట్ తగ్గి స్వీట్ కంటెంట్ పెరుగుతుంది. ఇవాళ స్వీట్నెస్ రావడం కోసం రకరకాల కెమికల్స్ ఎక్కించడం, డ్రిప్లో రకరకాల మెన్యూర్స్ వాడడం, ఇవన్నీ అవసరం లేదండి. ఒకటే బేసిక్ ప్రిన్సిపల్ అంతే. ఈ ఎకరంలో కాయ కొయ్యాలి, నెక్స్ట్ వీక్ కాయ వస్తుంది. ఈ వారం డ్రిప్ ఆపే వాళ్ళు కట్టే చేను డ్రై అవుతుంది, కింద నేల ఆటోమేటిక్గా డ్రై రాగానే కాయలో ఉన్న నీరు శాతం తగ్గిపోద్ది, వెంటనే స్వీట్నెస్ పెరుగుతుంది.
స్వీట్నెస్
మనం ఏ మెడిసిన్ వాడవసరం లేదండి.
అవును.
కమల అయినా అంతే, ద్రాక్ష అయినా అంతే, దానిమ్మ అయినా అంతే, జామ అయినా అంతే. వాటర్ లెవెల్ పెరిగితే స్వీట్ కంటెంట్ తగ్గుద్ది. నువ్వు చేను మొత్తం నీరు పారించి కాయకు వస్తే విపరీతమైన బరువు వస్తుంది, చక్కగా అమ్ముకుంటా బాగుంటుంది. కొనుక్కున్నాడు అంతా సవగా ఉందని చెప్పి విసిరేస్తాడు కాయ.
అయితే మీకు పండుగని సమస్య అయితే ఇంతకుముందు మీరు అన్నారు, ఇక్కడ 10 ఎకరాల్లో మీరు ఎక్స్టెన్షన్ పెట్టుకున్న 10 ఎకరాలు సాగు చేస్తున్నాను అండ్ ఈ 10 ఎకరాలు తీసేయాల్సిన ఆలోచన ఉంది పండుగ వల్ల అని అన్నారు.
పండుగ సమస్య నాకు ఓవర్కమ్ సార్. అవునండి.
కానీ ఇప్పుడు మీరేమంటున్నారు, ఇంకా 10 ఎకరాలు తీసుకొని కొత్తగా మీ యొక్క నర్సరీ నుంచి తీసుకొచ్చి పెట్టాలన్న ఆలోచనలో ఉన్నారు. ఈ కాన్ఫిడెన్స్ రావడానికి గల ముఖ్య కారణం?
అందులో రకరకాల సమస్యలు వాళ్ళు మేనేజ్మెంట్ చేసుకోలేక ఎన్నిసార్లు కొట్టినా ఆగట్లేదండి. ఇప్పుడు ఏమవుతుందంటే దీనివల్ల మళ్ళీ కొత్తగా ఏసే ఆలోచనలు కొత్తగా రైతులకు స్టార్ట్ అవుతున్నాయని నేను అనుకుంటున్నాను.
ఓకే.
నాకే స్టార్ట్ అయింది. మా బ్రదర్ అయితే ఈ సమస్య వల్లే తీసేశారు 30 ఎకరాలు. వచ్చిన డబ్బంతా లేబర్కి వెళ్తుంది, కాయ వచ్చిన ప్రొడక్షన్ చాలట్లేదు, డ్యామేజ్ పర్సంటేజ్ ఎక్కువ వెళ్ళిపోతుంది.
అవును.
వచ్చింది వాళ్ళ కోసం చేసే బదులు అసలు మన ఆరోగ్యం బాగుడు కూడా మనసానికి ఉండొచ్చు కదా అనే ఆలోచనతో ఆయన 30 ఎకరాలు తీసేశారు.
30 ఎకరాలు జామ తోట
30 ఎకరాలు తీసి జామ తోట మొత్తం కంప్లీట్ జామ
అయితే మీరు పండుగ కంప్లీట్గా అధిగమించాను మీరు కాన్ఫిడెంట్గా చెప్తున్నారు.
100%.
అయితే మీ సొంత అనుభవంతో ఆకర్ష్ ఏదైతే ఉందో మీ మాటల్లో తోటి రైతులకు ఉపయోగపడేలా మీ మాటల్లో చెప్పండి.
సార్ నాది కృష్ణా జిల్లా సార్. వాస్తవంగా నాకు నూజివీడు mango మాకు ఫేమస్ బాగా. నూజివీడు mango ఇక్కడ నుంచి అమెరికా వెళ్తుంది. నూజివీడు mango కి చాలా ప్రధానమైన సమస్య పండుగ. మా జామ కూడా నూజివీడు పక్కన రేమల్లి చుట్టుపక్కల జామ అంటే చాలా ఫేమస్. నూజివీడు పరిసర ప్రాంతాల్లో mango, జామ ఈ రెండే ఫేమస్ బాగా. ఈ రెండింటికి ప్రధాన సమస్య పండుగ. మీరు ఈ mango లో లోపల ఉండే పురుగు రాకోకుండా రసాల్లో కానీ ఇంకోటి కానీ ఇది వాడుకోగలిగితే ప్రతి ఒక్క కాయని కనుక మనం డ్యామేజ్ లేకుండా పండించగలిగితే mango కూడా నష్టం లేదండి. మీరు ఆ బెల్ట్ టచ్ చేశారో లేదో నాకైతే తెలియదు, కానీ నేను ఆ రైతులు కూడా సజెషన్ చెప్తున్నా, దీన్ని వాడి చూడండి. నేనైతే బెస్ట్ రిజల్ట్స్ తీసుకున్నా. మీరు కూడా వాడితే మీరే చెప్తారు. నా సమాధానం ఏదో కంపెనీ వైపు వాళ్ళని డెవలప్ చేద్దామనో లేకపోతే ఇంకోటో ఆ సార్తో నాకేం బంధుత్వం లేదు, లేకపోతే ఆస్తులు ఏమి లేవు. ఇది రైతులకు ఉపయోగపడుతుంది పక్కాగా. ఒక జామకే కాదు, mango మనకి ఆంధ్ర రాష్ట్రంలో చిత్తూరు జిల్లా కానీ కృష్ణా జిల్లా కానీ ప్రధాన పంటల.
దీన్ని ఆ mango ఆయిల్ కూడా చాలా వాడుకుంటే మీకు ఖర్చు కూడా తక్కువలో. మీకు ఇంకొక విషయం చెప్పాలండి దీని గురించి మాట, ఏదన్నా వర్క్ చేయాలంటే లేబర్తో చాలా టైం పడుతుంది. ఆకర్ష్ ME పెట్టాలంటే లేబర్తో చాలా ఈజీగా ఒక గంటలో మొత్తం 10 ఎకరాలు పెట్టేయచ్చు. ఇప్పుడు 10 ఎకరాలు స్ప్రేయింగ్ ఇవ్వాలంటే నాకు తెలిసి 5 రోజులు నానా తిప్పలు పడేవాళ్ళం మేము. వేప నూనె రోజుకు గట్టిగా మాడితే 2 ఎకరాలు చేయగలిగేవాళ్ళం. ప్రతి మొక్కను తడపాల. ఈ 2 గంటల్లో 10 ఎకరాలు ఇది గమ్ము రాసి కూర్చోవచ్చు ప్రశాంతంగా. నీకు చేసే వర్క్ తగ్గిపోయింది, ఎఫిషియెంట్గా పనిచేస్తుంది. వచ్చిన మనకి పంటను మనం అమ్ముకోగలుగుతున్నాం, ఎక్కువ దిగుబడి పెరిగింది. దానివల్ల మనకు లాభంలోకి రావడానికి అవకాశాలు ఎక్కువ వచ్చినాయి. దానివల్ల కొత్తగా ఏదన్నా మనం చేయడానికి మళ్ళీ కొత్త అవకాశాలు ఎత్తుకుంటున్నాం.
ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే మా Innovative Farming యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.